కుమార్ గారు, వర్మ గారు చెప్పండి సార్, తర్వాత జరిగిన ఎపిసోడ్లో సిరీస్లో వాళ్ళు ఏ రకంగా మిమ్మల్ని బ్లేమ్ చేసే ప్రయత్నం చేస్తే, ఏ రకంగా మిమ్మల్ని ఆ కేసుల్లో ఇరికిచ్చి మరి, అంటే ఒక రకం చెప్పాలంటే ఒక కంపెనీలో ఇష్యూస్ జరుగుతున్నప్పుడు దాంట్లో ఉన్న న్యాయపర అంశాల మీద పోలీసు వెళ్ళాల్సి వస్తుంది. అలాంటి సమయంలో మీకు జరిగిన అన్యాయం ఏంటి, తర్వాత ఏ రకంగా మీరు మోసపోయారు?
సార్ అసలు స్టోరీ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది సార్.
ఎస్, చెప్పండి sir.
ఇప్పుడు దాకా సివిల్ మ్యాటర్ ఎన్సీఎల్టీలో నడుస్తుంది.
Yeah,
Vishnu stay order తెచ్చుకున్నాడు, నన్ను తీయొద్దు, కోర్టు ఆర్డర్లు ఏమిచ్చిందో నన్ను తీయొద్దు, కంపెనీ వ్యవహారాలు మామూలుగా నడపండి, విష్ణు ఇచ్చిన పాయింట్స్కి మీరు రిప్లై ఇవ్వండి అని కోర్టులో వచ్చింది. మేము కూడా రిప్లై ఇచ్చాము. ఎన్సీఎల్టీ 2-3 వాయిదాలు నడిచినాయి. ఇదంతా డిసెంబర్ 2020లో జరిగింది సార్.
okay
సడన్గా 2021 ఫిబ్రవరి 9 రాత్రి 7 గంటలు నాకు ఈఓడబ్ల్యూ డిపార్ట్మెంట్ నుంచి కాల్ వచ్చింది సార్.
okay.
ఒక సిఐ గారు ఫోన్ చేశారు, మీరు మీ మీద ఒక కంప్లైంట్ ఉంది, మీరు రేపు మార్నింగ్ రావాలి ఆఫీస్ కంటే. నాతో పాటు నా ఫ్రెండ్స్ ఇద్దరు వెళ్ళాము, ముగ్గురు వెళ్ళి అక్కడ వెళ్తే మా ఫ్రెండ్స్ని బయట నుంచోమన్నారు.
EOW means economical offence.
Economic offences wing sir, Cyberabad కమిషనరేట్లో ఉంటుంది.
Yeah yeah okay. Yeah,
అక్కడ సిఐ గారు కూర్చుని మీ మీద కంప్లైంట్ ఉందంటే ఎవరు ఇచ్చారు సార్ కంప్లైంట్ అని అన్నాను. ఇలా విష్ణువర్ధన్ రెడ్డి రామరాజు ఇచ్చారు సార్ కంప్లైంట్.
రామరాజు కూడా కంప్లైంట్ దాంట్లో.
అవును sir.
Oh fine.
So Ramaraju eye witness sir.
ఆహా,
ఏంటి సార్ కంప్లైంట్ అంటే, మీరు మీటింగ్ చేసుకున్నారు కదా ఐటీసీ కోహినూర్లో, ఆ కోహినూర్ మీటింగ్లో మీరు విష్ణుని కిడ్నాప్ చేశారంట, విష్ణుని కొట్టారంట, కిడ్నాప్ చేసి ఎక్కడో దారిలో కొట్టి పాడేశారంట అన్నారు.
కిడ్నాపా?
సార్ నేను అన్నాను సార్ ఐటీసీ కోహినూర్ ఒక 5 స్టార్ హోటల్ సార్, అక్కడ కిడ్నాప్ ఎలా అవుతుంది సార్, దానికి సీసీటీవీ కెమెరాలు ఉంటాయి కదా సార్ అన్నాను. అండ్ ఎఫ్ఐఆర్ అయిందా సార్ అంటే ఎఫ్ఐఆర్ అవ్వలేదు, ఇవాళ సాయంత్రం డిసైడ్ చేస్తామన్నారు. ఈ లోపల డీసీపీ గారిని పరిచయం చేశారు. డీసీపీ గారితో అన్నీ చెప్పుకున్నాం. డీసీపీ గారు మీరు ఏదైనా బయట చూసుకోండి, చాలా చిల్లి మ్యాటర్లా ఉంది, పెంట పెంట మ్యాటర్లా ఉంది, మీరు బయట చూసుకోండి అంటే మేము బయటకు వెళ్ళిపోయాము. ఆ రోజు మళ్ళీ మా పనులు మేము చేసుకుంటున్నాము. ఈ లోపల నాకు మళ్ళీ సిఐ గారి నుంచి చాలా కాల్స్ వచ్చినాయి. ఈ ప్రెషర్ తట్టుకోలేక మా లాయర్తో నేను ఒక రిట్ పిటిషన్ పెట్టించాను. రిట్ పిటిషన్ డిస్మిస్ అయింది, ఎఫ్ఐఆర్ బయటపడింది. అప్పుడు మాకు ఎఫ్ఐఆర్ ఉన్నట్టు కూడా తెలీదు.
అంటే మీరు అడిగినప్పుడు ఎఫ్ఐఆర్ అయింది అవ్వలేదన్నారు కదా, అయినా అయింది.
లేదు సార్, అవ్వలేదన్నారు సార్. అయినా అయింది.
ఓకే.
ఫిబ్రవరి 2వ తారీఖు
సో ఆ ఎఫ్ఐఆర్లో మెయిన్ అంశాలు ఏంటి? కిడ్నాప్ అను,
నేను కిడ్నాప్ చేశాను, 7 కోట్లు డబ్బులు తినేశాను. ఆ కిడ్నాప్కి I witness Ramaraju గారు,
కిడ్నాప్లో I witness Ramaraju గారు, ఎవరు మన ఆడిటర్ గారు.
ఆడిటర్ రామరాజు గారు. అవును సార్, ఎఫ్ఐఆర్లో ఉంటుంది, ఛార్జ్ షీట్లు కూడా అదే ఉంటుంది సార్.
Okay fine.
Interesting ఏంటంటే ఒక 10 రోజులు 15 రిట్ పిటిషన్ అయింది. తర్వాత మేము మళ్ళీ ఇన్వెస్టిగేషన్ తిరుగుతున్నాము. అలా ఆల్మోస్ట్ 1 మంత్ అటు ఇటు నడిచింది సార్. నాకు ఎవరు అడ్వైస్ చేశారు, నువ్వు ఈ మ్యాటర్ని సిపి గారు నోటీస్ తీసుకెళ్ళండి అంటే ఒక లెటర్ రాసుకుని ఒక కామన్ మ్యాన్గా వెళ్ళి అక్కడ రిసెప్షన్లో కూర్చున్నాను సార్. వాళ్ళు ఏమన్నారంటే సార్ 2 o'clock తర్వాత సిపి గారు గ్రీవెన్స్ టైము, మీరు వెయిట్ చేయండి ఒక గంట సేపు అంటే వెయిట్ చేస్తున్నాను. ఈ లోపల నాకు మళ్ళీ కాల్ వచ్చింది, ఒకసారి రా అంటే నేను రోజు వెళ్ళేవాడిని కదా ఇన్వెస్టిగేషన్, వెళ్ళి కనపడ్డాను. నేను రిమాండ్లో తీసుకుంటున్నాం అన్నారు. ఎందుకు తీసుకుంటున్నారు సార్ అన్నాను.
అరే
తీసుకుంటే లేదు మాకు పైనుంచి ప్రెషర్స్ ఉన్నాయి, మీకు అర్థం చేసుకో, నువ్వు అర్జెంట్గా మేము రిమాండ్ తీసుకోవాల్సిందని చెప్పి నా చేతిలోని పేపర్స్ లాగేసుకొని రిమాండ్ తీసుకున్నారు సార్.
ఓకే, అంటే కనీసం మేము రిమాండ్ చేసినట్టు కానీ, లేకపోతే 41A నోటీసులు ఇవ్వడం కానీ, తర్వాత ఎందుకు రిమాండ్ చేయాల్సి వచ్చిందన్న అంశాల మీద మీకు చెప్పడం కానీ.
నాతో చెప్పడం ఏంటంటే నువ్వు కిడ్నాప్ చేసావని మాకు అనుమానం ఉన్నా నిన్ను అరెస్ట్ చేయొచ్చు, మాకు అనుమానం ఉంది. అదేంటి సార్ జరిగి నెల అయింది, కేసు జరిగి 2 నెలలు అయింది కదా, మీరు మరి ఎవిడెన్స్ ఎందుకు సేకరించలేదని నువ్వు నాకు అర్థం చేసుకో, పైనుంచి ప్రెషర్స్ ఉన్నాయి, అరెస్ట్ చేశారు సార్.
సో అప్పటికి ఎవిడెన్స్ లేవు, కిడ్నాప్ వ్యవహారం కావచ్చు.
ఏమీ లేవు సార్, ఏమీ లేవు సార్.
తర్వాత మరి సదరు I witness Ramaraju గారి పరిస్థితి ఏంటండి
సార్ జరిగిన స్టోరీ, అసలు స్టోరీ ఇక్కడి నుంచి క్రైమ్ స్టార్ట్ అయింది సార్.
చెప్పండి.
నేను మార్చ్ 4th మధ్యాహ్నం 1 గంట 2 ఆ టైంకి అరెస్ట్ చేశారు సార్ నన్ను. ఆల్మోస్ట్ నన్ను జైలుకి కంది జైలు తీసుకెళ్లారు నైట్ 10:30 11 అట్లాగా. నన్ను కస్టడీకి తీసుకున్నారు sir. March 10th to March 14th కస్టడీకి తీసుకున్నారు. నేను మార్చ్ 10th స్టేషన్కి వెళ్ళి చూసేసరికి మా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీస్, లేడీస్ అందరూ వాళ్ళని అప్పటికే వారం నుంచి బాగా ఇబ్బందులు పెడుతున్నారంట, ప్రెషర్ పెడుతున్నారంట, కాంప్రమైజ్ అయిపోండి, విష్ణు ఏం చెప్తే చేయండి, వాడు చాలా పెద్దోడు, బాగా డబ్బు బలం ఉంది, పొలిటికల్ బలం ఉంది, ఆ పులివెందుల బ్యాక్గ్రౌండ్, ఎందుకు డబ్బు పోతే పోతుంది, ప్రాణాలు ఇంపార్టెంట్, పెద్దోళ్ళతో గొడవలు ఎందుకు, అనవసరంగా ఆడోళ్ళ జీవితాలు నాశనం అయిపోతాయి, సంబంధం లేని విషయాలు నాశనం అయిపోతాయని వాళ్ళ మీద బెదిరింపు కాల్ స్టార్ట్ అయింది.
ఓకే.
దీనికి తోడు ఆడిటర్ రామరాజు, ఆయన పార్ట్నర్ నానిరాజు. నానిరాజు అనే ఆ వ్యక్తి నాకు ఆల్రెడీ మా ఊర్లో మాకు పరిచయం సార్, మా ఊరు అతనైనా. ఆడిటర్ రామరాజు వేరే IT కంపెనీలో పార్ట్నరు. వీళ్ళందరూ మా బావగారు మా ఇంట్లో పెద్ద మనిషి, మా ఇంట్లో మా నాన్నగారి తర్వాత ఆయనకి ఫోన్ చేసి పెద్ద మనుషులు ఎవరిని పిలుచుకురావద్దు, మేమే పెద్ద మనుషులు, మేము ఉన్నాం, మీకు ఎందుకు, మీరు ధైర్యంగా రండి అని చెప్పి ఆయన్ని ప్రతిరోజు కూర్చోబెట్టి బెదిరించేసి మీ ఇంకో 22 కేసులు పెడుతున్నాడు, ఇగో 22 కేసు ఫైల్స్, ఇది ఎక్స్ట్రాక్షన్, ఇది డ్రగ్స్, 22 కేసులు.
ఓకే. 22 కేసులు.
ఆ కేసు ఫైల్స్ కూడా ముందు పెట్టారు సార్, ముందు పెట్టారు. నేను రిమాండ్ కస్టడీకి వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే నా మీద ఇంకో 2 కేసులు ఎఫ్ఐఆర్ అవుతున్నాయి. ఒకటి నార్సింగ్ పిఎస్లో, 2 జూబ్లీ హిల్స్ పిఎస్లో. అది నాకు పూర్తి డీటెయిల్స్ అప్పుడు తెలియలేదు. నేను ఆ 3 రోజులు మార్చ్ 14వ తారీఖు మధ్యాహ్నం నేను మళ్ళీ జైలుకి పంపించారు సార్.
ఓకే.
మార్చ్ 23వ తారీఖు నేను బెయిల్ మీద బయటకు వచ్చాను సార్. రాత్రి వచ్చే 23 రాత్రి 9 అయింది ఇంటికి వచ్చేసరికి.
ఓకే.
ఇంటికి వచ్చేసరికి సిచ్యువేషన్ ఏంటంటే మొత్తం లేడీస్, మా ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్యామిలీస్, వాళ్ళందరినీ గత నెల రోజులుగా నరక యాత్రలు చూపించారంట.
మీ లోపల ఉన్నంతసేపు వీళ్ళని వేధిస్తూనే ఉన్నారు.
అవును వేస్తూనే ఉన్నారు. మార్చ్ 14 నేను జైల్లో ఉండగా రాత్రి సెటిల్మెంట్ చేసుకుందాం రండి అని చెప్పి నేను డైరెక్టర్గా యాడ్ చేసిన మా ఫ్యామిలీస్ని, ఫ్రెండ్స్ని, లేడీస్ని, మా బావగారిని కూడా వాళ్ళ ఆఫీస్ అంత్ర మాదాపూర్లో ఉన్న అంత్ర ఆఫీస్ డీమార్ట్ బిల్డింగ్ పైన ఆఫీస్ పిలిపించి ఫోన్లు లాక్కుని, నానిరాజు ఫోన్లు లాక్కుని మీరు మా సామ్రాజ్యంలోకి వచ్చారు, మేము చెప్పినట్టు వినకపోతే మీరు బయటికి వెళ్ళరు, కింద 2 జీపులను మిమ్మల్ని కూడా వేసుకెళ్ళిపోతాం.
ఓకే. అంటే నానిరాజు ఏమన్నా ఒక ఏమన్నా మాఫియానా?
పొలిటికల్గా బాగా తిరుగుతూ ఉంటారు సార్, అది ఆయన బ్యాక్గ్రౌండ్ మరి పూర్తిగా మాకు తెలియదు.
Okay, fine, right.
పొలిటికల్గా బాగా తిరుగుతూ ఉంటారు.
విష్ణు వాళ్ళకి రామరాజు బాగా డబ్బు పవర్ ఉంది, మరి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ నాకు పూర్తిగా తెలియదు సార్.
Okay fine.
ఆ రోజు జరిగిన మేజర్ క్రైమ్ ఏంటంటే ఒక 2-3 గంటలు నాన్ స్టాప్గా వేధించి కాన్ఫరెన్స్ రూమ్లో కూర్చోపెట్టి మా చెల్లి రిక్వెస్ట్ చేసిందంట, సార్ మా అన్నయ్య బయటకు వస్తుంది, మీరు మీరు మాట్లాడుకోండి, మాకేం తెలియదు కదా, సెటిల్మెంట్ అంటే తను ఉండాలి, మీరు తను చేసుకోవాలి, ప్రాపర్టీ అయింది, లేడీస్ ముగ్గురు లేడీస్ ఉన్నారు సార్ అక్కడ.
లేడీస్ కూడా తీసుకెళ్ళారు అక్కడికి?
రిక్వెస్ట్ చేస్తే మీ మీద కూడా కేసు పెడతాము, అర్ధరాత్రి లేడీస్ అరెస్ట్ అయితే మీ బతుకేమవుతుందో ఆలోచించండి, అదే మీకు కూడా కూతురు ఉంది కదా అన్నయ్య, ఇది కరెక్టా అంటే కొంచెం అసభ్యంగా మాట్లాడి, అది మా లేడీస్ గురించి రాంగ్గా మాట్లాడి, మీకు ఇంకో మార్గం లేదు, మీరు ఈ సంతకం పెట్టాల్సిందని ఒక ఎంఓయూ పెట్టాడండి సార్.
అయ్యో. ఓకే ఓకే.
ఆ ఎంఓయూలో ఏమని రాసిందంటే, నేను క్షమాపణ కోరుతూ నా కంపెనీ 55% షేర్సు, దాంతోపాటు నా ఇంటి సైట్ 6.5 కోట్ల ఇల్లు, దాంతోపాటు కమర్షియల్ సైట్ నా 90 సెంట్ల ఇల్లు ఒక 4.5 కోట్ల సైటు, అన్నీ కలిపి మొత్తం నా షేర్లు, తన షేర్ వాల్యూ 7 కోట్లు ఉన్నప్పుడు నా షేర్ వాల్యూ 9 కోట్లు ఉంటుంది కదా సార్, 80-50% మొత్తం కలిపి ఒక 25 కోట్ల వరకు వాల్యూ గల ప్రాపర్టీస్ కమ్ షేర్స్ రాయించుకున్నారు.
అవును.